రేయో निकाले तक भी होता नहीं, देखो नो दाल तुम ठहरो उसको पहले। हाँ दाल खा लो, लो खा लो। రేయో చూడండి, చేపలు లోపల ఉంటుంది కదా కలిజి, ఇది కుడక తింటాడు. మా యూకి అయితే తినడు, రేయో తింటాడు, యూకి తినడు. రేయో పాపం ఫస్ట్ చిన్నగా ఉన్నప్పుడు ఒక నెల అలాగా బయట ఉన్నాడు కదా, వాడికి అలవాటు అయిపోయింది తినడము. అలా తింటేనే బెటరు. నేను డాబా పైకి వచ్చేసానండి. ఇది శుభ్రంగా ఇవన్నీ కడగాలనేసి. చేపలు చేపలలో చూడండి ఎగ్స్ ఉన్నాయి, ఇవి ఎగ్స్, చేపల గుడ్లు అంటారు కదా ఇవి. ఇక్కడైతే ఇంకా కోస్తాలో చాలామంది అవి ఫ్రై చేసుకుని తింటారు. నేనైతే ఒకసారి చేసి పాడేశాను, ఎందుకంటే మాకు అలవాటు లేదు. ఈరోజు సండే స్పెషల్ అని చేపలు తీసుకొని వచ్చాము. సండే స్పెషల్ ఈరోజు చేపలు తీసుకొని వచ్చారు. ఒక సండే మాత్రము చికెన్, ఒక సండే మాత్రం చేపలు అనేసి తీసుకొని వచ్చారు మా ఆయన. చేపలు తెచ్చినప్పుడు మాత్రం నాకు చాలా చిరాకు, ఎందుకంటే కనుక యూకి రేయో ఇద్దరు ఉన్నారు కదా, అస్సలు శుభ్రం చేయనివ్వరు. అస్సలు ఎలాగంటే చేపలు అంటే చాలా ఇష్టం వాటికి. కడుగుతూ ఉంటేనే నాకు అస్సలు కడగనివ్వరు అనమాట. అంటే కనుక వచ్చేసి కంగలు కంగలుగా చేయనీకి వెళ్తారు ఈ రెండు రెండు పిల్లిలు. అయితే కనుక యూకి అయితే ఇప్పుడు పడుకున్నాడు, అలసిపోయి పడుకున్నాడు పాపము. వీడైతే రేయో ఇదిగో ఇదిగోండి రేయోకి వేసాను. ఇందులో లోపల ఉంటుంది కదా ఇలాంటిది చిన్న చిన్న ముక్కల్లాగా ఉంటాయి, అలాంటి ముక్కలన్నీ వేసాను, తిన్నాడు వాడు. ఇది ముక్కలు అంటే మళ్ళీ వేసిన ముక్కలు కాదు, ఇలాంటివి బాగానే ఉంటాయి మెత్తగా అవి. అవి వేసాను, తిన్నాడు వాడు కొద్దిగా లైట్గా. ఈ చేపలు బాగా నీసు వాసన బాగా తగ్గాలంటే దీంట్లో నేను కొద్దిగా అదిగోండి పసుపు తీసుకొని వచ్చాను. ఇక్కడ కోస్తాలో అయితే ఇంకా చాలా మంది పసుపు ఉప్పు వేస్తారు. మా రాయలసీమలో అయితే ఇంకా పసుపు వేయడం నేను చూడలేదు, వేస్తారేమో తెలియదు. కానీ మా మా ఇంట్లో అయితే ఇంకా ఒట్టిది కల్లుప్పు ఉంటుంది కదా, లావు ఉప్పు, లావు ఉప్పు వేసి మేము శుభ్రం చేస్తాము చేపలకి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ చాలా మంది ఏం చేశారంటే కల్లుప్పు అనేది వాడతారండి. ఇదిగోండి కలీజ్ అంటది కదా, శుభ్రంగా ఇలాంటి కలీజ్ అనేది వేసాను రేయోకి. వేస్తే తినేస్తున్నాడు వాడు, తినలే. ఇది కూడా వేసేస్తున్నాను రేయోకి, ఎందుకంటే రేయో పాపము ఇరవై రోజులు ఇంట్లో లేడు కదా, బయటికి వెళ్ళినప్పుడు వాడికి ఏం దొరికినా కానీ సరే వాడు హ్యాపీగా తినేయాలన్నమాట. అంటే నాకు మా యూకి అయితే తినడండి, యూకి అస్సలు సమస్య లేదు. గ్యారంటీ సి मतलब హజమ్ కర్ లేనా भी టైం उसको ఏ होना नहीं. ఇప్పుడు దీని మీద పొట్టు ఉంటుంది కదండి, ఈ పొట్టు కొద్దిగా ఏదన్నా కానీ సరే లైట్గా జిగురులాగా కూడా ఉంటుంది. అందుకనేసి నేను ఇక్కడ కొద్దిగా ఇలాగా పసుపును ఉప్పు బాగా వేసి ఇలాగ ఇలాగ అనేస్తున్నాను. చేపకి ఎక్కడైనా చిన్న పొట్టు ఉన్నా కానీ సరే చేపలలో అంత నీట్గా అయితే తీరు మనకు, శుభ్రంగా మనం తీసుకోవాల్సిందే. ఒకటి ఒకటి అంటే మనకు ఇందులోనే వేస్తే ఏది మనం క్లీన్ చేసామనేది మనకు అర్థం కాదు కదా. అందుకనేసి నేను బేసన్ తీసుకొని వచ్చాను, హోల్ ఉన్నది ఇందులో వేసేస్తున్నాను.
ఇలాగ పసుపు బాగా పట్టినట్టు చేస్తున్నాను ముక్క ముక్కకి బాగా. ఒక ఇంకా చెరువు చేపలు ఎలాగొస్తాయి అంటే వర్షం పడినప్పుడు ఒకసారి రెండు సార్లు తీసుకొని వచ్చాను కదా, లైట్గా చేదు వచ్చాయండి. ఎందుకు వచ్చాయో తెలియదు కానీ చేదు వచ్చాయి. అంటే అవి బురద ఏదన్నా తింటే కనుక అలా వస్తాయి అని చెప్పారు చేపలు. चुपचाप बैठो रे या, खामोश, टच मत करना। हमें डाले तो खाना नहीं तो नहीं। कौन तो समझते देखे तो क्या समझते हैं, अरे ये गंदा है रे ये वो बोले थे समझदार, ठीक है रे यो। చూస్తున్నారు కదండి, మొత్తానికి నేను ముక్క ముక్కకి బాగా ఉప్పును పసుపు బాగా ఇలాగ పట్టేలాగా అంటించేసాను. అంటే ఇంకా బాగా ఇలా పట్టింది అనుకోండి చాలా మంచిది. పట్టించేసి ఇలాగ ఒక పది నిమిషాల పాటు ఇలాగ ఒకటి ఒకటి చేసేలోపు పది నిమిషాల పైన అవుతుంది కదా. బాగా పట్టిన తర్వాత ఇప్పుడు ఇంకా ఇవి వాటర్ వేసి శుభ్రం చేస్తున్నాను. వాటర్ వేయమా కొద్దిగా ఇలాగా వేసిన తర్వాత అండి, ఇప్పుడు కూడా చిన్న చిన్నగా అంటే ఇంకా అన్ని పది పన్నెండు ముక్కలు పట్టకోకుండా ఒక్కొక్క ముక్క పట్టుకొని శుభ్రం చేస్తున్నా నేను. నా పని తాళదు చాలు. रुक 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 रुक, ऐसा के सब भी काटे तो अच्छा दिसने का। हाँ दाल दाल बेटा दाल, झुको जरा झुको, थोड़ा झुका को डालो।
नहीं नहीं, उठ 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 उठ।
<laughs>
చెరువు చెరువు.
పానీ పానీ నీట్గా అండి, శుభ్రంగా హ్యాపీ కూర్చొని శుభ్రంగా చేస్తున్నాను. ఇంట్లో అయితే ఇంకా చిరాకు పైనుండి వచ్చేసి ఇంట్లో చేపలు శుభ్రం చేసామనుకోండి ఇంటి నిండా అదే స్మెల్ వస్తుంది. అందుకనేసి నేను డాబా ఎప్పుడైనా కానీ సరే ఎక్కువ చేపలు తెచ్చారనుకోండి, నాకు యూకి రేయో బాబుతో నాకు కొద్దిగా చిరాకు కింద అయితే ఇంకా అంటే శుభ్రం చేయని అడ్డు అడ్డు వచ్చేస్తుంటారు. వాళ్ళకి వేసేది వాళ్ళకి వేసినా కానీ సరే వాళ్ళు మాత్రం ఒప్పుకోరు అనమాట. ఇప్పుడు చూడండి మా రేయో చూడండి ఎక్కడ నీడ ఉందో ఎక్కడ బాగుందో అక్కడ ప్లేసులు మరీ ఎంచుకొని ఎంచుకొని వెళ్ళి హ్యాపీగా పడుకుంటున్నాడు మా రేయో బాబు. రేయో బేటా కాకర్రా మీరు వచ్చా రేయో సోజో బేటా ఠండా హైనా. ఇంకా నేను చాలా కేర్గా శుభ్రం చేస్తానండి. చేపలు ఎక్కువగా స్మెల్ ఉంటాయి కదా, ఈ స్మెల్ అందుకనేసి శుభ్రంగా ఇలాగా ఒకటికి రెండు సార్లు కాకుండా నేను ఐదు సార్లు కంపల్సరీ. ఇది రెండోసారి అండి.
అంటే ఈ వాటర్ అనేది కొద్దిగా వైట్గా రావాల, అప్పటి వరకు నేను శుభ్రం చేస్తూనే ఉంటాను. ఇంకా గట్టి గట్టిగా ఉన్న ముక్కలన్నీ తీసుకెళ్ళి ఫ్రై చేస్తాను. ఫ్రై చాలామంది ఉప్పు, కారము, అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలాలు అన్నీ యాడ్ చేసి ఫ్రై చేస్తారు. ఈ వేసవి కాలంలో మనము అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలు ఇవి అవి అన్నీ వేసుకొని ఫ్రై చేసుకొని తిన్నాం అనుకోండి, పైనుండి వేడి, మనం అప్పుడప్పుడు ఐస్ క్రీములు, కూల్ డ్రింకులు అది వేడి, పైనుండి గరం మసాలాలు కూడా ఎక్కువ వాడితే కనుక అది వేడి. అది ఏమవుతుంది అంటే ఒక్కొక్కసారి మనకు బాడీలో కడుపులో నొప్పి రావడము, లేకపోతే వికారంగా ఉండడము, అంటే హెల్త్ ఏ ఏ రకంగా చూసుకున్నా పాడవుతుంది ఎక్కువగా గరం మసాలా ఈ వేసవి కాలంలో వాడితే. అందుకనేసి నేను ఏం చేస్తానంటే ఇంకా వీటికి ఉప్పు గుడక వేయనండి, ఉప్పు గుడక వేయను. సింపుల్గా కడిగిన చేపల్ని తీసుకెళ్ళి బాగా గట్టిగా పిండేసి వాటర్ లేకుండా ఇలాగ గట్టిగా ఉంటుంది చూడండి చేప, ఇలాగా ఇలాగ ఉండాలి. డ్రీ ఫ్రైకి అయితే ఇంక మనకి ఇలాగ ఉండాలి ముక్క, చాలా బాగుంటుంది. ఇలాగా ఇలాంటి ముక్కలు దగ్గరికి ఉన్న కండ ముక్కలు తీసుకొని ఇలాంటి ముక్కలు తీసేసుకొని ఫ్రై చేసేస్తాను అనమాట. ఇంకా ఉప్పు వేయను, పసుపు వేయను, ఏమేయను. అది చలికాలంలో చెప్పండి మీరు చెప్పినట్టుగా. చలికాలంలో అయితే ఇంకా మిరియాల పొడి, దాల్చిన చెక్క, కొద్ది గరం మసాలు, ధనియా పౌడరు, జీరా పౌడరు, ఇవన్నీ పౌడర్లు చేసేసుకొని మనము మిక్సీ జార్లో వేసి కొద్దిగా మిర్చి పౌడరు, చిల్లీ పౌడరు వేసి, కొద్ది పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి దిట్టంగా, అప్పుడైతే కనుక మనకు కొద్దిగా చలి చలిగా ఉంటుంది చలికాలం వర్షాకాలము. అప్పుడైతే ఇలాగ దిట్టంగా మసాలాలు పెట్టుకొని తిన్నామనుకోండి బాగుంటుంది. ఇప్పుడైతే ఇంకా వేసవికాలంలో మసాలాలు చాలా తగ్గించి నేను చేస్తాను అనమాట ఇలాంటివి కర్రీస్ కానీ ఏవైనా కానీ సరే. అందుకనేసి మా ఇంట్లో మేమందరం చాలా హెల్తీగా ఉంటాం. కామన్గా చెప్పాలంటే ఎప్పుడో ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్తారు పిల్లలైనా కానీ సరే. నేనైతే కనుక సంవత్సరానికి ఒకసారి, రెండు సంవత్సరాలకు ఒకసారి, మూడు సంవత్సరాలకు ఒకసారి కూడా వెళ్తానో లేదు నాకు కూడా తెలియదు అసలు. నిజంగా అంటే చిన్న చిన్న పెయిన్స్ ఉంటాయి అనుకోండి, బాడీ పెయిన్స్, హెడ్ఏక్ అలాగా. హెడ్ఏక్ ఎందుకు వస్తుంది అంటే కనుక కొంతమంది మొహాలు చూసినాయి అంటేనే నాకు హెడ్ఏక్ వస్తుంది అనమాట. కొంతమంది మొహాలు చూస్తే నాకు నిజంగా చిరాకు వస్తుంది. అలాంటి వాళ్ళని చూస్తేనే నాకు తలనొప్పి వస్తుంది అంతవరకే. కానీ లేకపోతే కనుక నేను హండ్రెడ్ పర్సెంట్ నా బాడీ నేను సూపర్. ఎందుకంటే నాకు ఏ జబ్బు లేదు. ఎందుకంటే ఫుడ్ అలాంటి ఫుడ్ తీసుకుంటాను నేను, హెల్దీ హెల్దీ ఫుడ్ తీసుకుంటాను ఎప్పుడైనా కానీ సరే. చూస్తున్నారు కదండి, పైకి వచ్చి మేము ఇంత శుభ్రంగా చేపలు అనేటివి శుభ్రం చేసాము. చూస్తున్నారు కదా, ఇలా శుభ్రం చేసుకున్న తర్వాతనే చేపలు వండుకోవాలి మనం ఎప్పుడైనా కానీ సరే. నీసు వాసన తగ్గిపోతుంది, చేపల కంపు అనేది కూడా పెద్దగా ఉండదు, చాలా బాగుంటాయి ఇలా శుభ్రం చేసుకుంటే. ఇంకా ఎవరికైనా రాకపోతే కనుక చూసి నేర్చుకోండి. మీకు నచ్చినట్టుగైతే కంపల్సరీ నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి. మీ ఒక్క లైక్ నాకు ఎంతో ఇంపార్టెంట్. ఈ మధ్యకాలంలో మాత్రం చాలా మంది నాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు, చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఇందులో చీడ పురుగులు ఉంటాయి కదా, ఒకరు ఇద్దరు, వాళ్ళు మాత్రము కొద్దిగా కామెంట్లు ఎలా పెడుతున్నారంటే కనుక నెగిటివ్ కామెంట్లు పెడుతున్నారు అనమాట.
నెగటివ్ కామెంట్లు పెడుతున్నారు. నెగటివ్ పెట్టినా కానీ సరే నేను లైట్గా తీసుకుంటాను, మంచిగా పెట్టినా నేను మంచిగా పెడితే కనుక నేను వాళ్ళకు మంచిగా రిప్లై ఇస్తాను. నెగటివ్గా పెడితే కనుక నేను నేను లైట్ తీసుకుంటాను, పెద్దగా ఏం పట్టించుకోను. వాళ్ళు ఏమన్నా కానీ సరే నాకేం ఫరక్ పడదు నిజం చెప్పాలంటే. చూస్తున్నారు కదా, ఈ వీడియో మీకు నచ్చే ఉంటుందండి. చూస్తున్నారు కదా, డాబా పైకి వచ్చేసి ఇంత ఎండలో ఇంత చూడండి ఎంత ఎండ ఉందో చూడండి. వచ్చేసి పైకి వచ్చేసి మొత్తానికి చేపలు అనేటివి నేను శుభ్రం చేసేసి ఇప్పుడు ఇంకా కిందికి దిగుతున్నాను. కిందికి దిగిన వెంటనే నేను బోల్డ్ పని ఉంది నాకు, తడిగుడ్లు గిన్నెలు బట్టలు అయితే అయిపోయినాయి లేండి, తడిగుడ్లు ఉన్నాయి. తడిగుడ్లు అంటే కనుక ఇల్లు తుడ్డాము, గిన్నెలు తోమడం ఉంది. ఇవన్నీ మానేసుకొని నేను ఫస్ట్ వంట చేస్తాను. వంట కొద్దిగా పులుసు పెట్టేస్తాను. ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది. నచ్చినట్టుగా అయితే ఇంకా కంపల్సరీ నాకు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి. మీ యొక్క సపోర్టు, మీ యొక్క లైక్ నాకు ఎంతో ఇంపార్టెంట్. మీరు ఒక లైక్ చేశారనుకోండి, యూట్యూబ్ అతను ఇంకొక పది మంది పుష్ చేస్తాడనమాట. అంతే. నేను మిమ్మల్ని మీ దగ్గర నుండి ఆశిస్తున్నాను ఏదంటే ఒక్క లైక్, జస్ట్ ఒక్క లైక్. కామెంట్ పెట్టేటప్పుడు మాత్రము చాలా బాగా పెట్టండి. మీ ఇంట్లో మీ ఫ్యామిలీ నంబర్ లాగా నన్ను చూడండి అంతే. నచ్చకపోతే స్కిప్ చేసి పాడేయండి అంతే. నచ్చకపోతుంది అనుకోండి స్కిప్ చేయండి, పనికిరాని కామెంట్లు పెట్టకండి, సరేనా?